Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో మీ అందరికి కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఆ ఈరోజు నూతనమైన దినంలో, అదేవిధంగా నూతనమైన సంవత్సరంలో మొదటి రోజున మనం అడుగుపెట్టాం కదా. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈరోజు ఎలా ఉండబోతుంది, ఆ ఏ విధంగా పరిస్థితులు ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి, మంచిగా ఉంటుందా చెడ్డగా ఉంటుందా, చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి కదా. మొదటగా అయితే మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్లో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఈరోజు వాక్య భాగం కొత్త సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదవ వచనం, Psalm chapter ninety one verse ten. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. No evil shall be allowed to befall you, no plague come near your tent. ప్రియమైన వార్లారా, ఈ యొక్క తొంభై ఒకటవ కీర్తన మనందరికీ కూడా మ్యాక్సిమం బై హార్ట్గానే ఉంటుంది. కీర్తనకారుడు ఆ, ఈ యొక్క కీర్తనలో చాలా బలమైన ధైర్యం కలిగించే మాటలు రాశాడు. కీర్తన చదువుతున్న వాళ్ళు ఎవరైనా కానీ ఎంత బలహీనతల్లో ఉన్నా, ఎంత భయంతో ఉన్నా, they will get strength, వాళ్ళు బలాన్ని పొందుకోవచ్చు. ఎస్, ఈరోజు దేవుడు ఈ కీర్తనలో నుంచి ఒక మాట నీకు సెలవిస్తూ ఉన్నాడు, నీ కుటుంబానికి సెలవిస్తూ ఉన్నాడు. నీకు అపాయము ఏమీ రాదు. ఏదైతే ఈ నూతన సంవత్సరములో జరుగుతుంది అని నువ్వు భయపడుతున్నావో, ఏదైతే నిన్ను భయపెడుతుందో, ఏ వ్యక్తి అయితే నిన్ను కృంగదీయడానికి, ఏ యొక్క సమస్య అయితే నిన్ను పడివేయడానికి రెడీగా నీ వాకిట పొంచి ఉందో, దాన్ని చూసి బహుశా నువ్వు భయపడుతున్నావేమో. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీకు అపాయము ఏది రాదు. ఆమెన్. అవును, దేవుడు అంటున్నాడు, దేవుడు ఈ నూతన సంవత్సరంలో వాగ్దానం ఇస్తున్నాడు, దాన్ని నువ్వు రిసీవ్ చేసుకోవాలి. నీకు ఏ అపాయము రాదు. నువ్వు సంచరిస్తుంటే, నువ్వు ప్రయాణం చేస్తుంటే, నీ పనుల్లో నువ్వు పని చేసుకుంటూ ఉంటుంటే, నీ వ్యాపారంలో, నీ పరిచర్యలలో, Whatever work you are doing, ఏ పనైతే చేస్తున్నావో ఆ పనిలో నీకు క్షేమము దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నా దగ్గర అంత ప్రొటెక్షన్ లేదు, నా ఎదురుగా ఉన్న శత్రువు గొప్ప వ్యక్తి అండి మీరైతే చెప్తున్నారు, కానీ ఆ శత్రువుని ఎదిరించడం అంత ఈజీ అయ్యే పని కాదు అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, అది ఎంత పెద్ద శత్రువు అయినా ఎంత పెద్ద సమస్య అయినా నీకు మాత్రం అపాయం రాదు అని. హల్లెలూయా. నమ్ము. అంత మాత్రమే కాదట, నీ కుటుంబానికి కూడా, అనగా అక్కడ రాయబడి ఉంది, నీ యొక్క టెంట్ లేదా నీ యొక్క కుటుంబము, నీ యొక్క గృహం దగ్గరికి ఏది కూడా సమీపించదు, ఏ హాని కూడా సమీపించదు. ఎవరు నీ బిడ్డలకి హాని చేయలేరు, ఎవరు నీ యొక్క పరిస్థితులను స్థితిగతులను మార్చలేరు, ఎవరు నీ యొక్క ఉద్యోగంలో వ్యాపారంలో సమస్యలు సృష్టించలేరు, ఎవరు నీ కుమారుణ్ణి లేదా నీ కుమార్తెను లేదా నీ బిడ్డలను లేదా నీ యొక్క భర్తను, భార్యను, తల్లిదండ్రులను, అక్క చెల్లెలను ఎవరూ తాకలేరు. హల్లెలూయా. దేవుడు యొక్క బలమైన వాగ్దానాన్ని ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా ఇవ్వమన్నాడు. మీరందరూ కూడా యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఏ అపాయము రాదు, ఏ సమస్య, ఏ కీడు నీ గుడారం సమీపించదు. నువ్వు ఈ సంవత్సరం అంతా క్షేమంగా ఉండబోతున్నావు, ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. ఏ అపాయము నీ దగ్గరికి రాదు. చుట్టుపక్కల తిరిగి తిరగచ్చేమో కానీ, పక్కింటోడికి వస్తే రావచ్చేమో కానీ, you are safe. హల్లెలూయా. నువ్వు క్షేమంగా ఉంటావు. మీ అందరినీ కూడా దేవుడు దీవించిన గాక. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడ స్తోత్రాలు. ఏ అపాయము తండ్రి మాకు రాదని, మీ గుడారము ఏ కీడు సమీపించదని మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో నూతనంగా రోజును ప్రారంభిస్తూ ఉండగా ప్రతి బిడ్డను కూడా దీవించండి. అవసరతలు అక్కరతలు ఎరిగిన దేవుడు ప్రతి అవసరతను తీర్చండి నాయన. మంచి ఆరోగ్యమును శక్తిని దయచేయండి. కుటుంబంలో సమస్యలను తొలగించండి. అయా, వారు చేస్తున్న ప్రయత్నాలను పనులను కూడా ఆశీర్వదించి వాటన్నిటి ద్వారా మీరే మహిమ పొందుకోమని, మీరే ఘనత పొందుకోమని యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. Amen, amen. May God bless you all. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. Happy new year.